ఈరోజు లేదు.
హాయ్ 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 hi అండి.
ఆల్రెడీ start అవుతుంది.
Welcome to SRI'S WOMEN FASHION మహిళా ప్రపంచం.
హాయ్ అండి.
ఈరోజు వచ్చి మళ్ళీ మనం మంచి మంచి శారీస్ చూద్దామండి. దీంట్లో వచ్చి ఈరోజు టిష్యూ శారీస్ ఉన్నాయండి కొత్త ప్యాటర్న్లో. మంచి లక్స్ గ్రీన్ కలర్ శారీ అండి ఇది.
వస్తుంది.
ఫోన్ పట్టుకెళ్ళలేదుగా. అది మొత్తం క్లోజ్ చేసాను. ఈరోజు లైవ్లో మనం మంచి టిష్యూ శారీస్ చూద్దామండి. ఇది వచ్చి సాఫ్ట్ టిష్యూ అండి, ఫ్యాన్సీ టిష్యూ. అలా అని మనకి హెవీ వెయిట్ ఉండదు శారీ, కుచ్చుకోవడము ఉండదండి. ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఉంది అండ్ హార్డ్గా లేదు. This is the sari అండి. ఇది వచ్చేసి మీకు రత్నావళి బ్లూకి గ్రీన్ కలర్ షేడ్కి మధ్యలో ఉన్నటువంటి శారీ అండి ఇది. ఇది శారీ మంచి బుటీస్ వచ్చాయండి శారీలో మొత్తం కూడాను. ఇది శారీ అండి మీకు కంప్లీట్. ఇదిగోండి బార్డర్లో వచ్చేసి డార్క్ షేడ్ ఇచ్చాడు అండ్ కలర్ తప్పదు. ఇది వచ్చేసి మీకు లైట్ షేడ్ ఇచ్చాడండి. ఇది రత్నావళిలో లైట్ అండ్ డార్క్ షేడ్స్ ఇచ్చాడు. అడ్డంగా వస్తుందా? అడ్డంగా వస్తుందా నిలువుగా వస్తుందా?
నిలువుగా వస్తున్నట్టుంది.
క్యామ్ అనవసరంగా తిప్పాడు. సంథింగ్ ఇది ఏదో తిప్పాడు వీడు.
ఏదో చేసాడు
అంటే పిల్లలు.
ఇది రొటేట్ ఏదో చేశాడమ్మా. ఓకే అండి, ఇది శారీ అండి. ఇది వచ్చి మంచి రామ్ రత్నావళి కలర్కి గ్రీన్ కలర్కి మధ్యలో ఉన్నటువంటి కలర్ అండి. ఇది శారీ మీకు. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చి మన్ బ్లౌజ్ కంప్లీట్గా బ్రొకా బ్రొకాట్ డిజైన్ ఇచ్చాడండి. ఇదిగోండి, బ్రొకెట్ డిజైన్ వచ్చినటువంటి blouse. This is the sari అండి. తీసి చూడు. అండ్ శారీకి మంచి టాజిల్స్ కూడా ఇచ్చాడండి. ఇదిగోండి పళ్ళు, పళ్ళు కూడా వీవ్ చాలా బాగుందండి. క్లాత్ ఎక్కడా కూడా రఫ్నెస్ లేదండి, టిష్యూయే కానీ రఫ్నెస్ లేదు. ఇదిగోండి, మీకు శారీ కట్టుకుంటే ఇలా ఉంటుంది. ఇదిగోండి, కట్టుకుంటే వ్యూ ఇలా ఉందండి మీకు. సో ఇందులో వచ్చేసి ఈ శారీ వచ్చేసి మీకు ప్రైస్ ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది మీకు ఫోర్టీన్ నైన్ ఫోర్టీన్ ఫిఫ్టీలో శారీ అవైలబిలిటీలో ఉందండి. ఆన్లైన్ పేమెంట్ చేసుకునే వాళ్ళకి, ఆన్లైన్లో వచ్చేసి పర్చేస్ చేసుకునే వాళ్ళకి ఇంకొక ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా నేను ప్రొవైడ్ చేస్తానండి. ఎవరికైనా సరే నేను కొరియర్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఇదిగోండి, ఇది వీవ్ మీకు శారీ, ఇది ప్రింట్ కాదు, కంప్లీట్గా వీవ్ అండి.
ఇది వీవ్ అండి. ఇది అండి. ఇందులో ఉన్నటువంటి కలర్స్ చూద్దాము. ఇది రేర్గా వచ్చే కలర్ అండి. మీకు ఆక్వా బ్లూ అంటాం, సర్ఫ్ బ్లూ అంటాం కదా, సో అలా సర్ఫ్ బ్లూ కలర్కి పైన గ్రేయిష్ కలర్ అండి, లైట్ అండ్ డార్కే. చీర మాత్రం చాలా బాగుందండి. సో ఇది అండి, ఇది ఇంకో కలర్ మీకు. దాంట్లో వచ్చిన ఇంకో కలర్ చూపిస్తాను. అందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. గ్రీన్ గ్రీన్ షేడ్ అండి. మీకు దీంట్లో కొంచెం లైట్గా కనిపిస్తుంది, బట్ గ్రీన్ షేడ్ అండి. ఇదిగోండి, ఇది బార్డర్. ఇది థర్డ్ శారీ అండి. అండ్ ఫోర్త్ వచ్చేసి, ఫోర్త్ అయిపోయిందా? ఫోర్త్ మంచి లెమన్ ఎల్లో అండి, లెమన్ గ్రీన్, లెమన్ ఎల్లో కాదు ఇది, లెమన్ గ్రీన్ అండి. సో ఇది మంచి లెమన్ గ్రీన్ కలర్ అండి. ఇది ఫైవ్ శారీస్ ఉండాలి మా.
లేదు, ఒకసారి వెళ్ళిపోయింది కదండి.
ఫోర్టీన్ ఫిఫ్టీ అండి ఇది,
అంటే ఎవరు తీసుకున్నారు?
ఫోర్టీన్ ఫిఫ్టీ ప్రైస్ అండి ఇది.
బేబీ పింక్.
ఫోర్టీన్ ఫిఫ్టీలో మీకు వచ్చి ఆన్లైన్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ఇంకొక ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా నేను ఇస్తానండి. అండ్ దాని తర్వాత వచ్చి టిష్యూలోనే మనకి ఇది ఒకటి సింగిల్ పీస్ మిగిలిందండి. ఇది మంచి గ్రీన్ కలర్ గోల్డెన్ టిష్యూకి రెడ్ కలర్ బార్డర్ అండి సారీ ఇది. ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్ అండి. మీకు మంచి బ్రకెట్ బ్లౌజ్ వచ్చింది. And this is the pallu. మీకు శారీ లుక్ కూడా చాలా బాగుందండి. టిష్యూ సాఫ్ట్ టిష్యూ అండి ఇది. ఇది ఒక సిక్స్ పీసెస్ వరకు నేను తెప్పించాను, దాంట్లో ఇది లాస్ట్ పీస్ మిగిలిందండి ఇది. ఇదిగోండి వ్యూ వచ్చి మీకు ఇలా ఉంటుంది. టిష్యూ నిలబడట్లేదు, బ్లౌజ్ మ్యాచ్ అయిపోయింది. ఇది అండి, ఇది శారీ వ్యూ. మీకు మంచి పట్టు చీరలా ఉందండి ఇది. పట్టు చీర అంటే పట్టు చీరే, వాస్తవానికైతే ఇది పట్టు చీరే అండి, కాకపోతే ఫ్యాన్సీ పట్టు అనుకోవచ్చు ఆ టైపు. శారీ వెయిట్ లెస్ అండి, ఎక్కడ వెయిట్ అయితే లేదు శారీలో. మీకు బ్రాండెడ్ శారీ అండి ఇది. ఈ శారీ కూడా బ్రాండెడ్ శారీయే అండి మీకు.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఈ రోజు ఆఫర్లో మీకు only for the price of eight ninety నైన్లో అవైలబిలిటీలో ఉందండి. Only for the price of eight ninety nine. This is the saree. మంచి కడి బార్డరు, పైన వచ్చి మీ కంచి బార్డర్ వచ్చిందండి. చాలా బాగుందండి. If any possible ఎవరైనా కావాలంటే పావడా బ్లౌజ్లకి తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. పావడా ఓనీలకు కూడా సూపర్ ఉంటుంది. దీనికి వచ్చి రెడ్ కలర్ ఓనీ కనుక మనము ప్రిఫర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీని నిండా కూడా డీటెయిల్గా ఇదిగోండి వ్యూ చూడండి ఎంత బాగుందో. మామిడి పిందెలు, తర్వాత ఫ్లోరల్ మంచి ఫ్లవర్ బంచ్ వచ్చింది. ఇది వీవ్ అండి శారీ మీకు. This is the saree అండి. ఈ రోజు ఈ శారీ మీకు ఓన్లీ ఎయిట్ నైంటీ నైన్లో అవైలబిలిటీలో ఉందండి. ఆన్లైన్ త్రూ ఆన్లైన్ అందరూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. PhonePe double eight nine seven nine five seven five nine four, otherwise nine zero three two double five seven five nine ఫోర్కి ఫోన్పే చేయండి. Google Pay, PhonePe all that అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఆ నెంబర్కి మీరు కాల్ చేసి వాట్సాప్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు మీరు. అండ్ ఇది వచ్చి చినాన్ శారీ అండి. ఇది మంచి నావీ బ్లూ కలర్, మంచి నావీ బ్లూ కలర్ శారీ అండి. నావీ బ్లూకి కంప్లీట్ ఇది బుటీస్ వచ్చాయండి. ఇది పట్టు చీర టైప్లో ఇది బార్డర్. హాయ్ అండి. పల్లవి ఆంటీ కాల్ లిఫ్ట్ చేసి లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేసి ఆంటీ లైవ్ చేస్తున్నారు అని చెప్పి. ఇది మీకు మంచి పళ్ళు అండి. Sorry border, this is the border. ఇది శారీ. మీకు శారీ వ్యూ అన్నది ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్, మ్యాక్సిమం
ఆ అదే ఇప్పుడు స్టార్ట్ అయింది.
ప్లెయిన్.
ఉండు పర్వాలేదు, ఫస్ట్ పెట్టింది.
ఇదిగోండి, ఇది మీకు బ్లౌజ్,
ఇప్పుడు ఆ లైవ్ ఆన్లోనే ఉంది.
ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ మీకు వర్క్ కూడా బాగుంటుంది. నేను ఇద్దరు ముగ్గురికి దీనిపైన కంప్యూటర్ వర్క్ కూడా చేయించాను.
లైవ్ ఆన్లోనే ఉంది, సిక్స్కి స్టార్ట్ చేశారు.
ఇదిగోండి, ఇది వచ్చి మీకు పళ్ళు, గ్రాండ్ పళ్ళు, పళ్ళుకి మంచి టాజిల్స్ కూడా ఇచ్చాడండి. ఇదిగో మంచి నిలువు డిజైన్లో ఉన్నటువంటి శారీ అండి అది. ఈ శారీ మీకు ఈ రోజు ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి శ్రావణ మాసం సందర్భంగా, రాఖీ సందర్భంగా ఇది ఆన్లైన్ ప్రైస్ మీకు only for the price of thousand ninety nine అండి.
ఆంటీ వచ్చారంటే మీకు ఇదిగో ఆంటీ.
ఎవరు?
అంకుల్ లేరా? Only for the price of thousand ninety nine అండి. ఈ రోజు మీకు ఈ ప్రైస్లో ఈ శారీ అవైలబిలిటీలో ఉంటుంది. మంచి నావీ బ్లూ కలర్ శారీ అండి. నావీ బ్లూకి డల్ గోల్డ్ ఫినిషింగ్ ఉంది.
వెళ్ళిపో
పేరు అడిగావా?
అంకుల్. రామాంజనేయులు.
ఇది వీవ్ అండి, మీకు ఇది వీవ్. సో డిజైన్ అయితే చాలా బాగుందండి. శారీ కూడా మంచి లుక్ ఉంది.
పల్లవి ఆంటీ, ఆంటీకి లైవ్ ఆన్ కాలేదు.
ఇప్పుడు ఆన్ అవుతుంది చూడమంటే చెప్తావా?
చెప్పాను.
ఇది మీకు ఈ రోజు ఈ సారీ ఈ ఇది ఓన్లీ ఈ రోజు థౌజండ్ నైన్టీ నైన్లో అవైలబిలిటీలో ఉందండి ఈ సారీ. ఎవరికి కావాలన్నా సరే double eight nine seven nine five seven five nine four నెంబర్కి నెంబర్ అప్లోడ్ చేయరా, కింద కామెంట్ సెక్షన్లో అప్లోడ్ చేశారు. Double eight nine seven nine five seven five nine four, otherwise nine zero three two double five seven five nine four. ఆ రెండు నెంబర్స్కి మీరు వాట్సాప్ కాంటాక్ట్ చేయండి. మీరు వాట్సాప్ కాంటాక్ట్ చేస్తే మీకు రిప్లై వస్తుంది ఖచ్చితంగా. అండ్ the next వచ్చి సేమ్ చినాన్ ఫ్యాబ్రిక్లో మీకు రత్నావళి అండి. రత్నావళి కలర్కి పింక్ కలర్ బార్డర్. అది కొంచెం పెద్ద బార్డర్ కదా, ఇది చిన్న బార్డర్ అండి. ఇది త్రీ ఇంచ్ బార్డర్. ఇదిగోండి, ఇది శారీ మీకు. ఇది అండి, ఇది శారీ వ్యూ మీకు స్కై బ్లూ రత్నావళి కలర్ అండి. రత్నావళికి మంచి రాణి పింక్ కలర్ బార్డర్ అండి. ఇది ఇది వచ్చేసి మీకు గోల్డ్ వీవింగే అండి. ఇది కూడాను యాంటీ గోల్డ్ వీవింగ్ ఇది కంప్లీట్ గా. దీని బ్లౌజ్ వచ్చి ఇదిగోండి, ఇది పింక్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది కూడా మీకు వర్క్ కి సపోర్ట్ చేస్తుంది ఈ క్లాత్ అన్నది. ఫోల్డ్ చేసేసుకో. ఇది పళ్ళు. సో ఈ సారీ మీకు ఈ రోజు ఓన్లీ ఓన్లీ ట్రిపుల్ నైన్లో అవైలబిలిటీలో ఉందండి. ఈ సారీ వచ్చేసి ఎవరు రమణి అంకుల్ చెప్పకపోయావా లైవ్ చేస్తున్నారు ఆంటీ అని, టైం పడుతుంది అని.
చెప్ చెప్పాను.
ఇందాక సేమ్ శారీ ఒకటి నేను చూపించాను కదండి, చినాన్ క్లాత్. ఆ చినాన్లో ఇది ఇంకొక శారీ అండి మీకు. దానికి దీనికి చిన్న డిజైన్ చేంజ్ ఉంది. అది నావీ బ్లూలో వచ్చి లైన్స్ వచ్చిందండి. లైన్స్ కాకుండా కంప్లీట్గా బుటీస్ వచ్చి క్రిస్ క్రాస్ డిజైన్ అండి. ఇది ఇంక్ బ్లూ కలర్ అండి. ఇంక్ బ్లూ కలర్కి రెడ్ కలర్ బార్డర్ అండి సారీ.
ఇది శారీ అండి మీకు. దీనికి వచ్చి బ్లౌజ్లో మీకు కంప్లీట్గా ఇదిగోండి బుటీ ఇచ్చాడు, బుటీ విత్ బార్డర్. ఇది blouse and this is the pallu. ఇది పళ్ళు పార్ట్. సో ఇదండి. ఇది వచ్చి మీకు ఇంక్ బ్లూ శారీ. ఈ శారీ కూడా ఈ రోజు మీకు ఓన్లీ ట్రిపుల్ నైన్లో అవైలబిలిటీలో ఉందండి. Double eight nine seven nine five seven five nine ఫోర్కి కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్ ఆఫ్లైన్ ప్రతిదీ సేల్ ఉందండి రాఖీ సందర్భంగా. ఇది ఇంకో శారీ అండి. ఇది కూడా నా ఇది కూడా మీకు రత్నావళి కలరే అండి. రత్నావళి కలర్కి రెడ్ కలర్ బార్డరే అండి ఇది కూడాను. ఎక్సలెంట్ శారీ అండి ఇది. ఇది త్రీ పీసెస్ తెప్పించాను, త్రీ పీసెస్లో వెళ్ళిపోయి ఇది ఓన్లీ వన్ పీస్, ఇది అలా ఉండిపోయింది. This is the sari.
అదే
అంతే మరి మరి మీకు ఇలా కట్టుకుని చూపిస్తేనే మనం వస్తున్నారు, లేకపోతే రావట్లేదు.
అవును. ఓహో! అవును. చూసా.
ఇది రత్నావళి బ్లూ కలర్ అండి. రత్నావళి బ్లూకి రెడ్ కలర్ బార్డరు బాగుందండి. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
ఈ చీర బాగుంది.
ఇదిగోండి,
ఓహో!
అంతే కదా. ఏమి శారీకి మంచి టాజిల్స్ ఉన్నాయండి. ఇదిగో this is the tassels and the pallu. Blouse కూడా మంచి బ్రకౌట్ బ్లౌజ్ వచ్చిందండి దీనికి.
ఏం కావాలి?
ఆంటీకి బ్లౌజ్ పీస్ కింద ఉంది కదా, పైతని బ్లౌజ్ పీస్, ఆ టైప్ కలర్ది మనం తెచ్చాము అది. ఇది మంచి బుటీస్ ఉన్నటువంటి బ్లౌజ్ పీస్ అండి. సో ఈ సారీ మీకు ఈ రోజు అవైలబిలిటీ ఓన్లీ థౌజండ్ ఫార్టీ నైన్లో అవైలబిలిటీలో ఉందండి. ఈ sari only for the price of thousand forty nine అండి.
ఇదైతే రావట్లేదని అనుకుంటున్నానని నవ్వుతున్నారు మీరు అంతే.
ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు అవైలబిలిటీలో ఉన్నాయి రాఖీ సందర్భంగా. So please come and let enjoy that prices.
వైట్ వస్తుంది గమ్ముతో బ్లౌజ్
వచ్చి కంప్లీట్ ప్రైజెస్ని మీరు మంచి తక్కువ బడ్జెట్లోనే శారీస్ ఉన్నాయండి. మీకు పెట్టుబడికి కానీ దేనికి కానీ ఈవెన్ దో సెల్ఫ్ అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి కూడా the best ఉన్నాయండి. ఒక పెళ్ళికి కట్టేసుకోవచ్చు హ్యాపీగా మీరు.
ఇవి అంటుకుంటే
ఇది డోలా శారీ అండి. డోలా స్టార్టింగ్లో వచ్చినప్పుడు వచ్చినటువంటి శారీస్, అందులో పీస్ ఇది.
అంటుకుంటాయా?
కంప్లీట్ పిచ్వాయ్ ప్రింట్స్ ఉన్నాయండి.
ఏ డియో లేదా?
ఇది మంచి ఎల్లో కలర్ శారీ అండి.
అది రేపు పొద్దున్న వస్తుంది నూట యాభై అది రేపు వస్తుంది.
ఎల్లోకి రెడ్ కలర్. ఇది మంచి రెడ్ కలర్ అండి. దీంట్లో పిచ్వాయ్ ప్రింట్స్ ఉన్నాయండి కంప్లీట్ గా.
ఆ, లేదు, అది ఇచ్చారు కానీ షిఫ్ట్ చేశారు మెటీరియల్ వేరేది.
ఇదిగోండి, ఇది ఓన్లీ ప్రింట్, ఇది వీవ్ కాదు మీకు.
అది రేపు వస్తుంది. మీరు నాకు చెప్తుంది.
And this is the blouse, red colour plain blouse అండి. ఇది కూడా మీకు బాగుంటుంది. శుక్రవారం పూట అమ్మవారికి పెట్టక పెట్టడానికి కానీ కట్టుకోవడానికి కానీ ఎక్సలెంట్గా ఉంటాయండి శారీస్ ఇవి.
ఈ చీరలో నీట్గా ఉంటుంది బాగుంది, అది వేసుకుంటారు కదా.
వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అండి డోలాలో. ఇది కంప్లీట్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ మీకు.
అంటే ఇరవై రూపాయలు అంటున్నా.
ఇరవై ఆరు ఎన్ని వస్తాయి?
ఇదిగోండి చిన్న బార్డర్
మీరు చూపిస్తుంది ప్యాక్ చేయండి.
బాగుంటుంది. చిన్న బార్డరు, మీడియం బార్డర్. ఏ కలర్ వాళ్ళకైనా సరే, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సరే ఆ శారీ చాలా బాగుంటుందండి. And at the same time ఇంకొక శారీ ఉందండి, సింగిల్ పీస్ ఉన్నటువంటి శారీ. ఇది కూడా మంచి సాఫ్రాన్ కలర్లో లైట్ కలర్ అండి. ఇది
ముప్పై రూపాయలు తీసేస్తాను.
ఎన్ని గ్రామ్స్ ఇవి
సాఫ్రాన్లో లైట్ కలర్.
ఎన్ని వచ్చాయి?
కాస్ట్ ఎంత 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 ఇచ్చేది ఎంత ఇచ్చేది?
కాదండి, కదా.
ఇదిగోండి, ఇది చిన్న బార్డర్ వచ్చింది శారీ కంప్లీట్.
చిన్న ఉంటాయి మరి
ఈ శారీలో ఏంటంటే మీకు ఫినిషింగ్ బాగుందండి.
స్టోన్స్ ఉంటాయి కదా, చిన్న సైజ్ వచ్చేస్తారు.
This is the finishing. Finishing వచ్చి It's very nice అండి.
లేవా?
ఫినిషింగ్ చాలా బాగుంది.
వేరే టైప్లో కావాలంటే వేరే టైప్ లేవు ఇలాంటివి.
ఇది డిజిటల్ శారీ అండి, డిజిటల్ క్రష్.
కొంచెం అంటించేటివి అయితే లేవు.
పెద్ద పెద్ద ఫ్లో ఫ్లవర్స్ వచ్చిందండి, ఫ్లోరల్ ప్రింట్.
అంటే ఏ టైపు?
శారీ చాలా బాగుంది.
అది స్టోన్స్ అమ్మా చూడు, చీరల మీద ఏవి లేవు ఇక్కడ.
And this is the blouse. ఈ శారీ వచ్చి మీకు ఈ రోజు ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫార్టీ నైన్లో అవైలబిలిటీలో ఉందండి.
చిన్న ఉంటాయి. శారీ కదా, బ్లౌజ్ మీద అంటిస్తారు.
Only for the price of six forty nine rupees.
ఈ టైప్లోనా?
ఆ, ఇలాంటి చిన్నవి రౌండ్గా ఉన్నవి.
And ఇది వచ్చి రెగ్యులర్ వేర్ టైప్లో ఇది ఒక శారీ ఉందండి. ఈ క్యాట్లాగ్ మొత్తంలో రెండు సార్లు తెప్పించాక ఇది ఓన్లీ సింగిల్ పీస్ ఇది మిగిలింది.
అంటే లేవమ్మా.
ఆ టైప్ అయితే నాకు తెలిసి లేవు, అన్నీ ఇక్కడే పెడతారు మనం.
ఇది శారీ అండి మీకు లైట్ ఎల్లో కలర్ అండ్ డా మస్టర్డ్ కలర్.
ఇలాంటి పెద్దవి లేవా? ఇస్తారన్నా లైవ్లో.
కుట్టించింది అది, మీకు కావాలంటే కుట్టిస్తాం, శాంపిల్ పీస్.
బాగుంది.
టెన్ గ్రామ్స్ అయితే
ఇది డైలీ వేర్ శారీ అండి కంప్లీట్, కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఉన్నాయి మరి కూడా అవి తీసుకో.
మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి ఇది.
ఆ, అవైతే ఎక్కువ వస్తాయి.
ఇది బ్లౌజ్ పీస్. ఈ క్యాట్లాగ్లో ఓన్లీ టూ క్యాట్లాగ్స్ తెప్పిస్తే ఓన్లీ వన్ శారీ మిగిలింది. సో ఎవరికైనా శ్రావణ మాసం కోసం రాఖీ గిఫ్ట్ ఇచ్చుకునే వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, సో అందుకని మంచి ప్రైస్లో ఇది వచ్చేసి only three double nine, three double నైన్లో ఈ శారీ ఇచ్చేద్దామండి. This is the sari. Light ఎల్లోకి మస్టర్డ్ ఎల్లో అండి. అండ్ ఈ శారీస్ వచ్చి ఇవి ఒక ఫోర్ త్రీ శారీస్ నా దగ్గర ఉన్నాయండి. ఇవి ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది శారీ. మీకు కొలత వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. సేమ్ యాజ్ it is మనము లాస్ట్ టైం చెప్పుకున్నట్టు ఇది కూడా బ్లౌజ్ చిన్న, ఈ బ్లౌజ్ వచ్చి బెంగళూరు సిల్క్ బ్లౌజ్ ఇచ్చాడండి.
బాగుంది కదా. ఓకే.
వచ్చేదా?
రండి, పర్లేదు. ఇది బెంగళూరు సిల్క్ బ్లౌజ్ ఇచ్చాడండి. సో ఈ బ్లౌజ్ వచ్చి కొంచెము డ్యూరబిలిటీ తక్కువ ఉంటుంది. సో డ్యూరబిలిటీ తక్కువ ఉన్న మూలాన ఈ శారీస్ మనకు ఆగిపోయాయి. ఎక్కువ ఇది హిందీ వాళ్ళు బాగా యూజ్ చేస్తారండి. ఈ బ్లౌజెస్ కూడా వాళ్ళు వేస్తారు, ఇబ్బంది లేదు వాళ్ళకి. బట్ మన దగ్గర వచ్చి రఫ్ యూస్కో లేతే మన మన వెదర్కో నాకు తెలీదు, ఈ బ్లౌజెస్ అన్నది ఈ రా సిల్క్ బ్లౌజెస్ మనకి సెట్ అవ్వండి ఇక్కడ. అందుకని ఈ సారీ ఆగిపోయాయి నా దగ్గర త్రీ సారీస్ కూడాను. ఇదిగోండి ఇది sari. But the light weighted sari అండి. ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ ఉంది. క్లాత్ కూడా ఆసమ్ అండి. క్లాత్ చాలా బాగుందండి క్లాత్. ఇదిగోండి చిన్న చమ్కీ బార్డర్ వచ్చింది. సింపుల్ ఫంక్షన్ వేర్ అండి. బ్లౌజ్ మనకు వచ్చేసి మనం ఈ కలర్ వేరే బ్లౌజ్ వేసుకున్న కాటన్ జకార్డ్ కానీ లేకపోతే బెనారసీ కానీ వేరే బ్లౌజ్ కనుక వేసుకుంటే మంచి లుక్ వస్తుందండి sari. So this is the sari అండి. ఇందులో వచ్చి కలర్ ఇదిగోండి, అండ్ ఇది ఒక కలర్ అండి. సో ఈ మూడు కలర్స్ ఇందులో అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇది వచ్చి ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లో సేల్ చేసినటువంటి శారీ అండి ఇది. సో ఈ రోజు ఆఫర్లో త్రీ శారీస్ ట్రిపుల్ నైన్లో ఇచ్చేద్దామండి. ఈ త్రీ శారీస్ ట్రిపుల్ నైన్లో. These are the saris అండి. ఈ రోజు లైవ్ అయితే కొంచెం చిన్నది చేస్తున్నాను, చిన్న పని ఉంది అందుకని చెప్పని. Thank you, thank you so much అండి. Stay tune to Sri Suman fashion మహిళా ప్రపంచం.
ఇక్కడే చూస్తాను, నేను ఇక్కడే చూస్తున్నాను.